పెళ్లి చూపుల్లో మీ వాడు ఏం మాట్లాడాడే?
ఏం మాట్లాడతాడు? ఏం మాట్లాడలేదు.
సేఫ్ గేమ్ ఆడమంటే హ్యాపీగా ఆడేస్తారు ఈ మగాళ్ళు. అయినా why the heck do you need marriage bro? Light తీసుకో.
యాక్చువల్లీ నాకు నైట్ నిద్ర పడట్లేదే.
నిద్రపట్టకపోతే ఎవరైనా పెళ్లి చేసుకుంటారా?
మరి ఏం చేయమంటావు? రాత్రి మొత్తం ప్రవచనాలు చూస్తూ ఉండాలా? ఎలా?
ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, పెళ్ళైన 1 year తర్వాత రాత్రులు చూడాల్సింది అవే. Trust me, solo life is so much better.
అంతే అంటావా?
అంతే.
అహే, నాకైతే ఈ పెళ్ళి వద్దు, వెంటనే క్యాన్సిల్ చెప్పేస్తా.
ఏంటి పాప రియాక్షన్? వాడేదో భయమన్నాడా? నా మా నాన్న బీర్ తాగబొచ్చు అంటే అందరూ కలిసి గోవా తీసుకెళ్లారు. గోవా వద్దే అంటే ఇదేమో ఫ్రస్ట్రేషన్కి గోవానే కరెక్ట్ అంది, ఇదేమో పోటుగాని ఒకని బుక్ చేసింది, ఇదేమో ఏకంగా రాడ్తో వాడి తల మీద కొట్టి చంపి చచ్చింది. వాడెవడో మనందరికీ ఒక గ్రూప్ క్రియేట్ చేసి దాంట్లో మనం చేసిందంతా వివరంగా రాసి మరీ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. 2 లక్షలు అడుగుతున్నాడే.
టెన్షన్ తట్టుకోలేకపోతున్నానే. వాడికి డబ్బులు పంపించేనా?
ఏ ఏంటిచ్చేది? ఒక్కసారి డబ్బులిస్తే మనం తప్పు ఒప్పుకొని మన పిలకని వాడి చేతిలో పెట్టినట్టు. లైఫ్ లాంగ్ బ్లాక్మెయిల్ చేస్తూనే ఉంటాడు.
మరిప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు మెసేజ్ చేస్తున్న నెంబర్ని ట్రేస్ చేస్తే ఎవరిదో తెలుస్తుంది.
అవసరం లేదు,
ఏ?
అది మా చెల్లి నంబర్.
అది మీ చెల్లి నెంబరా?
మా చెల్లి దగ్గర నుంచి ఫోన్ కొట్టేసింది అండ్ మనల్ని బ్లాక్మెయిల్ చేస్తుంది. ఒక్కడే వాడు దొరకకుండా తెలివిగా కొట్టేసిన ఫోన్తో మనల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వాట్సాప్లో మెసేజ్ పంపిస్తున్నాడు. ట్రేస్ చేయడం అంటే చాలా కష్టం.
వాడెవడో మనల్ని దగ్గరగా అబ్జర్వ్ చేసిన వాడే ఇది చేస్తున్నాడు.
వాడెవడై ఉంటాడు?
మనల్ని ఖచ్చితంగా ఎవరో అబ్జర్వ్ చేశారు. ఎవరు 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 ఎవరు?
మనం అంతగా ఎవరితో కలవలేదు, మాట్లాడలేదు.
ఆ బ్రోకర్ గాడు అయి ఉంటాడా?
నో ఛాన్స్ లేదు.
బెల్ బాయ్ గాడేమన్నా?
ఛా, వాడా? వాడికంత సీన్ లేదు.
ఎందుకు లేదు? పదే పదే మన రూమ్కొచ్చేవాడు, విండో నుంచి తొంగి చూసేవాడు. ఆ డెడ్ బాడీని సూట్ కేసులో పెట్టి తీసుకెళ్తున్నప్పుడు కూడా మనకెదురయ్యాడు.
నీకు నాకు లవ్ ఏంట్రా?
నిన్ను ఎలాగైనా దక్కించుకుంటాను రోజ్.
మా చెల్లి కూడా అదే హోటల్లో దిగింది. సో తన ఫోన్ కూడా వాడే కొట్టేసుంటాడు. ఏ మళ్ళీ ఏమైందే?
వాడు బ్లాక్మెయిల్ చేసిన దానికన్నా నువ్వు మళ్ళీ సిబిఐ ఆఫీసర్ లాగా ఇన్వెస్టిగేట్ చేస్తేనే భయం వేస్తుంది.
ఛీ, నోర్మై.
తను చెప్పింది కరెక్టే. ఖచ్చితంగా వాడే అయ్యుంటాడు.
ఇప్పుడు ఏం చేయాలి?
మనం గోవా వెళ్ళాలి.
మళ్ళీనో?
ప్రాబ్లంకి ఎదురుగా వెళ్తుంటే సొల్యూషన్ దొరుకుతుంది. దూరంగా పోతుంటే ప్రాబ్లం పెద్దదవుతుంది. తప్పదు. హలో, ఇది XX hotel Goa.
అదిగో మేనేజర్.
ఈ అకౌంట్లో 5 lakhs deposit చేయి, urgent.
Sir excuse me,
I'll call back. Yes ma'am.
ఇక్కడ జాక్ అనే ఒక బెల్ బాయ్ ఉంటాడు కదా, ఆడెక్కడున్నాడు?
వాడు క్లయింట్స్తో చీప్గా బిహేవ్ చేస్తున్నాడని మీతో గొడవపడి రోజే పంపించేశా.
పంపించేశారా?
యా.
ఇప్పుడు అతను ఎక్కడున్నాడో మీకు తెలుసా?
నాకు తెలీదండి.
No idea.
అయినా వాడితో మీకేం పని?
ఊరికే స్వీట్ బాయ్.
ఓ ఓకే.
సరే ఓకే.
Bye sir.
అంటే వాడి జాబ్ కూడా మన వల్లే కదా పోయింది. అందుకే వాడు రివెంజ్ తీర్చుకుంటున్నాడు.
ఎహే, అంతా నీ వల్లే. నీ అబ్బా ముందేమో ఆ హుకర్ గాన్ని తగులుకున్నా, వాడు చచ్చాడు. ఇప్పుడు ఆ బెల్ బాయ్తో గొడవ పడితే వాడేకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
ఏంటి నీ బాధ? వాణ్ణి కొట్టుండకపోతే మిమ్మల్ని చంపేస్తాడని కొట్టా, చచ్చాడు. మీకోసమే కదా.
ఆహా, మొత్తం మా కోసమే.
అబ్బే ఆపు.
వచ్చి పాకి మొహలారా ఆగండి. అందరికి చెప్పి చెప్పి మీరే పెంట చేసేలా ఉన్నారు. గమ్మునుండండి.
ఏంటి వాడా? వాణ్ణి చూడు.
ఆఫ్రికా నుంచి తప్పిపోయిన ఏనుగు పిల్లలా ఉన్నాడు. వాడికి తెలుగు రాదులే.
సరే సరే, ఇప్పుడు జరిగిన దాని గురించి గొడవ పడకుండా ముందు ఆ జాక్ బెల్ బాయ్ గాడు ఎక్కడున్నాడో కనిపెడదాం. Please you guys stay calm.
Jack? Jack मालूम है आपको?
Who the hell is this? आप कौन है?
मैं फैब्जियो। टाइटैनिक में मैं और जाक जान जिगरी हैं।
హా?
जाक के बारे में क्या डिस्कस कर रहे हैं?
ये జాక్ की गर्लफ्रेंड है।
ఏ
मालूम है, मालूम है। जाक फोटोस का दिखाया, बहुत अच्छे है।
आपको जैक का एड्रेस मालूम है क्या?
मालूम है।
अब can you please tell us?
मोबूसा में एक चौरस्ता है, चौरस्ता पास में एक स्लम है, स्लम को फर्स्ट राइट को सेकंड बिल्डिंग है।
తిన్నా బుజ్జి?
తిన్నా.
ఏం కూర?
అట్టి చేపల పులుసు.
అవునా, మాది పచ్చి చేపల పులుసు.
చేపల కూర అంటే ఇష్టమా నీకు?
బాగా ఇష్టం.
మా ఇంట్లోనైతే వారానికి 5 రోజులు నీసే.
అవునా, మా ఇంట్లో కూడా నీసంటే కోసుకుంటాం.
అట్టి చేపల పులుసు అద్దరిపోయింది.
రీ,
రోజు కూడా ఉంటే బాగుండేది. హే రోజ్, హే, నాకు తెలుసు నువ్వు వస్తావని. దా పొజిషన్ నువ్వు దా.
ఏంట్రా పొజిషన్లోకి వచ్చేది చెత్త వెధవా నిన్ను.
ఏంటి రోజు టెన్షన్గా ఉన్నట్టున్నావు? అట్టి చేపల పులుసు తింటావా? దా తిను, బాగుంటుంది. దా ఇదిగా.
ఏంట్రా ఇది?
Love, Titanic love.
Love ఏంట్రా లవ్? ఇన్ని ఫొటోస్ ఎక్కడివిరా నీకు?
మనసుంటే మార్గం ఉంటుంది రోజ్.
మనసుంటే మార్గం వస్తుంది కానీ ఇన్ని ఫొటోస్ ఎక్కడి నుంచి వస్తాయిరా వెధవా నిన్ను?
అయ్యో రోజ్, రోజ్, ఫేస్బుక్ నుంచి కాపీ చేశా, ఫేస్బుక్ నుంచి.
చావు చావు.
అమ్మా
ఆహా, ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అన్నీ బాగా వాడుతున్నట్టున్నావుగా.
షేర్ చాట్ కూడా రోజ్. అయినా నీకు డబ్బే ముఖ్యం, మనసు కాదని తెలిసినప్పటి నుంచి డబ్బు కూడా సంపాదిస్తున్నాను తెలుసా రోజ్?
తెలుసురా, వాట్సాప్లో గ్రూప్ పెట్టి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నావు కదూ.
అయ్యో రోజ్, అయ్యో రోజ్, నేను చెప్పేది విను. కూల్ కూల్, నేనేం చేయలేదు రోజ్, నాకు ఈమెయిల్ లేదు, బ్లాక్ మెయిల్ ఎక్కడ చేస్తాను రోజ్? రోజ్ రోజ్, నా మాట విను రోజ్. అబ్బా అమ్మ కుట్టదు రోజ్, అబ్బా రోజ్ అక్కడ కుట్టదు రోజ్, అమ్మ అబ్బా అమ్మ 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 వద్దు రోజ్, అమ్మ వద్దు, అమ్మ
Guys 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 guys, నాకు ఇప్పుడు కూడా వాడి దగ్గర నుంచి మెసేజ్ వచ్చింది.
రోజ్, అమ్మ నొప్పి వస్తుంది రోజ్.
What?
ఏం మెసేజ్? ఎవడాడు?
ముయ్.
ఎప్పుడూ మనకి మెసేజ్లు పంపించే వాడు వీడు కాదా?
వాడెవడు వీడెవడు? అసలు వీడిని ఇక్కడ పెట్టుకుని వాడెవడు గురించి మాట్లాడతారేంటి?
ఏయ్,
అమ్మా వద్దు.
షిట్, మరెవరే?
Exactly same shit. Rose చూడు రోజ్, నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పు, నేను సాల్వ్ చేస్తా.
యబ్బ, నువ్వేంట్రా సాల్వ్ చేసేది?
అబ్బా వద్దు, మళ్ళీ మళ్ళీ వద్దు, అమ్మ అమ్మ వద్దు రోజ్, రోజ్ వద్దు రోజ్, చాలు ఇంకా.
ఏ గైస్, స్టాప్ స్టాప్ it, ఇక్కడ టైం వేస్ట్. కమ్, పద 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 పద, let's go let's go.
Rose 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 confirm, నీకు డబ్బే ముఖ్యం. ఎంత డబ్బైనా సంపాదిస్తా, దాంతో నిన్ను సంపాదించుకుంటా.
Hey, calm down, calm down.
రోకో రోకో,
అయ్యయ్యో! షిట్.
బండెక్కండి,
సార్.
సార్,
బండెక్కండి.
సార్,
చూప్, ఎక్కండి ముందు. దిగండి, దిగండి.
అదేంటి సార్, మమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారనుకుంటే మేమున్న హోటల్ తీసుకొచ్చారు.
మీరేమైనా మర్డర్ చేశారా?
లేదు సార్.
ప్లీజ్ ఒప్పేసుకుందాం
Please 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 please.
Sir, మేమేమి కావాలని మర్డర్ చేయలేదు సార్, మిస్టేక్ జరిగిపోయిందంతే.
Nice timing. ఏదేమైనా హ్యూమర్లో మన తెలుగు వాళ్ళ తర్వాత ఎవరైనా. నేనేదో సరదాగా జోక్ చేస్తే దానికి కూడా కౌంటర్లు ఇచ్చేస్తున్నారే.
జోకా? జోకుంటా.
మీరు వెళ్ళిన ఏరియా చాలా డేంజరస్ ఏరియా. అక్కడి డ్రగ్ మాఫియా వాళ్ళు, రేపిస్టులు వీళ్ళందరూ తిరుగుతుంటారు. అందుకే మిమ్మల్ని అక్కడి నుంచి తీసుకొచ్చాను. ఓకే?
Okay.
అవును, ఇంతకీ మీకు అక్కడేం పని?
అది
ఏం లేదు సార్, మేము మర్డర్ చేయడం ఒకడు చూసాం.
ఈ మూసుకో.
వాడు మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. వాణ్ణి వెతుక్కుంటూ అక్కడికి వెళ్ళాం అంతే.
అంతే మళ్ళీ హే జోకులు జోకులు.
అంతే.
చలో చలో.
ఏమున్నారు ఈ వడలు? పరేషాన్ చేసి పెడుతున్నారు. కాల్చి తినేయాలి వీళ్ళని. పొద్దున్న నుంచి రాత్రి వరకు పరేషాన్ పరేషాన్ చేస్తున్నారు.
అయ్యో.
ఆ పోలీసోడండి బాబు, విలన్ అనుకుంటే కామెడీ గాడ్లా ఉన్నాడు.
అవన్నీ మనకెందుకులే గాని ఇప్పుడు మనల్ని బ్లాక్మెయిల్ చేసేది జాక్ గాడు కాకపోతే వేరెవరై ఉంటారు?
What,
okay
ఎవరైనా కానీ కనుక్కొని సెటిల్ చేసుకుని హైదరాబాద్ వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడే ఉంటే ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి.
ఒకవేళ వాడు వినకపోతే?
చంపేదాం.
ఏం మాట్లాడుతున్నావే? నీకేమైనా పిచ్చా?
ఒక తప్పు కవర్ చేసుకోవడానికి ఇంకో తప్పు చేయాల్సిందే, తప్పదు.
వద్దే, దొరికితే మన లైఫ్ ఖతమైపోతుంది. అట్లీస్ట్ ఫ్రస్ట్రేషన్తోనో భయంతోనో బ్రతికుంటే చాలు.
నో, మనం గోవా వచ్చినట్టు ఇక్కడ ప్రూఫ్స్ కూడా లేవు. లక్కీగా మార్నింగ్ నుంచి రూమ్స్ కూడా తీసుకోలేదు. దొరకకుండా ఎలా మర్డర్ చేయాలో గూగుల్ చేద్దాం. అదే టైంకి విజయవాడలో ఉన్నట్టు మనం ఫేస్బుక్లో లొకేషన్ ట్యాగ్ చేద్దాం. వాడు క్రియేట్ చేసిన వాట్సాప్ గ్రూప్ నుంచి ఎగ్జిట్ అయిపోదాం. అప్పుడు భయంతో కాదు, ఈ ఇన్సిడెంట్ని మర్చిపోయి హ్యాపీగా బ్రతుకుదాం.
గైస్ గైస్ గైస్, వాడు మళ్ళీ మెసేజ్ చేశాడు. మార్నింగ్ 10 AM కల్లా 15 lakhs ఇవ్వకపోతే మ్యాటర్ లీక్ చేసి పోలీసులకి పట్టిస్తానంటున్నాడు.
ఏది?
పోలీసులకి పట్టిస్తాడా? రే నీ అబ్బా, ఏం పీక్కుంటావో పీక్కో. పోలీసులు కాకపోతే టీవీ ఛానల్స్ అందరికీ ఇచ్చుకో. ఇలా చచ్చే కన్నా అదే బెటర్ మాకు. రే రే, మేం కాదురా, అప్పుడు పోలీసులు నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నువ్వు కూడా బుక్ అవుతావరా నా కొడక. దా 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 దా.
ఇంకా రిప్లై ఇవ్వడం లేదేంటి?
భయపడ్డాడంటావా?
ఖచ్చితంగా భయపడుంటాడు. ఇదేదో హైదరాబాద్లోనే చేస్తుంటే ఇక్కడ దాకా వచ్చేది కాదు.
కానీ గైస్, నాకు ఇదేంటో తేడాగా అనిపిస్తుంది. ధన్యా, ఏమైంది?
మా చెల్లి పర్సనల్ పిక్స్ పెట్టేశాడే.
What?
అయిపోయింది, అయిపోయింది. మన లైఫ్తో పాటు మా చెల్లి లైఫ్ కూడా నాశనం అయిపోయింది గోమి.
లేదు లేదు, అలా కాదు.
ధన్య ప్లీజ్ ధన్య,
ఇంకా వద్దు, నా వల్ల కాదు, చచ్చిపోదాం, చచ్చిపోదాం please.
no
నీకే తెలుసుగా నేను ఎంత కేరింగ్గా చూసుకుంటాను నా చెల్లిని, నీకు తెలుసుగా. ఇప్పుడు అట్లా నా వల్ల.
Dhanya please. Dhanya ఏం కాదు Dhanya, please control yourself.